మోషే వారి కర్రలను సాక్ష్యపు గుడారములో యెహోవా సన్నిధిని ఉంచెను. మోషే ఈ 12 కర్రలను ఎవరి కర్ర మీద వారి యొక్క పేరును రాశాడు. లేవీల గోత్రము యొక్క కర్ర మీద అహరోను పేరు రాయమని దేవుడు చెప్పినప్పుడు రాసి సాక్ష్యపు గుడారములో ఉంచినప్పుడు ఉదయము లేచి చూడగానే అహరోను కర్ర చిగురించెను. నిజంగా ఎండిపోయినటువంటి కర్రలకు కొమ్మలు వేసి పువ్వులు పూసి కాయలు కాసెను. ఎండిపోయినటువంటి ఒక కర్రను దేవుడు చిగురింపజేశాడు. దేవుని యొక్క గుడారములో మనము ఉండినప్పుడు మన యొక్క జీవితంలో మనము వర్ధిల్లుతాము, ఆశీర్వదింపబడతాము. దేవుని గుడారములో ఉండవలసిన సమయంలో మన యొక్క గుడారములో ఉండడమే మనము వర్ధిల్లలేకపోవడానికి కారణం. దేవుని సన్నిధిని మనం ఎప్పుడైతే నిలిచి ఉంటామో మన యొక్క జీవితంలో మనము చిగురించి ఆశీర్వదింపబడతాము. మోడు బారిపోయినటువంటి పరిస్థితులను చిగురింపజేసి మన యొక్క జీవితాన్ని దేవుడు వర్ధిల్ల చేయగలిగినటువంటి వాడు.